వింజమూరులోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గ స్థాయి టాలెంట్ టెస్ట్ జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్ కు మాజీ ఉదయగిరి నియోజకవర్గం వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్, మన ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి టాలెంట్ టెస్ట్ కు వచ్చిన విద్యార్థులకు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని పట్టుదలతో చదువుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించారని అన్నారు. మన ఫౌండేషన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి నేటి వరకు ఉదయగిరి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆయన అన్నారు. విద్యార్థులు ఇష్టంతో చదివి తమ తమ లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు.
సభాధ్యక్షులు.
శశివర్ణం చతుర్భుజం సాయమందించిన దండి చేయి.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు 3 బహుమతులు వచ్చినట్టున్నాయి జెడ్పీహెచ్ఎస్ వింజమూరుకి. 3 కొట్ట.
రాము సార్ బ్యాక్కి రండి, వెనక్కి వెనక్కి రండి.
ఈ టాలెంట్ టెస్టులు మీకు మీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడతాయి. రాబోయే రోజుల్లో మంచి మంచి విద్యావకాశాలకు ఉపయోగపడతాయి. మీరు సివిల్స్ రాసేకపోతే, గ్రూప్స్ రాసేకపోతే మీరు చదువుకున్న పుస్తకాల్లో ఏది ఉండదు, ఒక జనరల్ నాలెడ్జ్ ఒకటే ఉంటుంది. సివిల్స్ అని చెప్పుకుంటూ పోతే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామమైనటువంటి చిన్నగొల్లపాలెం గ్రామంలో మనకు బాహ్య ప్రదేశానికి మలమూత్రాలకు పోకుండా బాత్రూమ్లు కట్టించి ఓడిఎఫ్ జిల్లాలోని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టినటువంటి కలెక్టర్ గారు శ్రీ ముత్యాలరావు గారు. ఆయన ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి, ఎందుకంటే ఆయన 2003లో సివిల్స్ రాశాడు, 223 ర్యాంక్ వచ్చింది. ఆయన ఇంజనీరింగ్ లో స్టేట్ ఇండియా ఫస్ట్ ర్యాంకు. 2003లో సివిల్స్ రాస్తే 223 ర్యాంక్ వస్తే ఆయనకి ఒక రైల్వే పోస్ట్ వచ్చింది. అరే రైల్వే పోస్ట్ వస్తే నేను ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేలో పనిచేయాలా, నేను తల్లిదండ్రులకు దూరంగా ఉంటాను, గ్రామంకు దూరంగా ఉంటానని చెప్పి మళ్ళీ 2007లో పట్టువదలని విక్రమార్క మాదిగా మళ్ళీ సివిల్స్ ప్రిపేర్ అయ్యి దేశంలోని మొట్టమొదటి ర్యాంకు సాధించినటువంటి ముత్యాలరావు గారిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన సర్వీసులోకి వచ్చి మన జిల్లాలో చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. కాబట్టి అటువంటి వారిని మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడే చాలా మంది మిత్రులు చెప్పారు, బుక్ నాలెడ్జ్ పోయింది, అంతా ఐప్యాడ్లు, ఇప్పుడు మన వచ్చిన ప్రభుత్వం ఐప్యాడ్లు అవి ఇస్తున్నారని. ఐప్యాడ్లు అంతా ఒక బైజూస్ లో ఉన్నటువంటి ఒక స్కామ్ తప్పితే ఐప్యాడ్స్ ఉపయోగపడదండి. ఎందుకంటే బుక్ చదవడం అనేది రోజు 1 గంట 2 గంటలు మన కార్యక్రమాల్లో ఒక భాగంగా పెట్టుకుంటే మన నాలెడ్జ్, మన మేధో సదస్సు ఎంతో ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా.